వ్యవసాయ మార్కెట్ కమిటీ మెదక్లో అమీటాప్ ప్రొడక్ట్ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా వ్యవసాయ అధికారి వినయ్ కుమార్ మాట్లాడుతూ, కీటకనాశిని మందులు ఎంత మోతాదులో వాడాలో, ఎలా పిచికారీ చేయాలో కంపెనీలు తప్పనిసరిగా రైతులకు అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అమిష్ క్రాప్ సైన్స్ వైస్ ప్రెసిడెంట్ శిక్షణ రంగం అమరేష్ కుమార్ మాట్లాడుతూ, కీటకనాశిని మందుల తయారీలో మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ టీం చాలా పటిష్టంగా ఉన్నదని, పురుగు మందుల తయారీ నాణ్యతలో రాజీ లేకుండా రైతులకు తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా మా సంస్థ ముందుకు పోతుందని, అలాగే అన్ని పంటలకు సంబంధించిన పురుగు తెగుళ్ల నివారణకు మరిన్ని నాణ్యత కలిగిన ప్రొడక్ట్స్ని త్వరలో మార్కెట్లోకి విడుదల చేస్తామని తెలియజేశారు. భారతీయ అగ్రి ఇన్పుట్ల పరిశ్రమలో అగ్రగామిగా ఉన్న అమిష్ క్రాప్ సైన్స్ వరిలో ప్రధానంగా కాండం తొలచు పురుగు, ఆకు చుట్టే పురుగు నివారణకు అమీటాప్ అనే కొత్త ఉత్పత్తిని ప్రారంభించినట్లు ప్రకటించింది. ఈ కార్యక్రమంలో అతిథులు పాల్గొన్న విజయ నిర్మల, సహాయ వ్యవసాయ సంచాలకులు టి రాజనారాయణ్, వ్యవసాయ అధికారి మరియు సిహెచ్ హనుమంత్ రెడ్డి, పిఎస్సిఎస్ చైర్మన్, అలాగే కంపెనీ తరపున Pavan Kumar, regional sales manager Abhishek, sales officer, distributor మరియు రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్కొక్క పురుగు ఒక్కొక్క ఒక్కొక్క లాగా ఉంటుంది. అన్ని పురుగులు ఒకలాగా ఉండవు. కొన్ని ఆకు కింద ఉంటాయి, కొన్ని ఆకు మీద ఉంటాయి, ఒకటి భూమి లోపల ఉంటాయి. ఎవరు కొడతారో ఆ మనిషికి చెప్పండి, ఇలా కొట్టాలా, ఈ మందును తిప్పి కొట్టాలి, నాజులు తిప్పి కొట్టాలా, పైకి కొట్టాలనేసి మీరు చూసుకుంటా, లేకుంటే పొలంలో నడుచుకుంటా గడ్డి మందు కొట్టండి. లేదంటే మెయిన్లీ గడ్డి మందు కొట్టేటప్పుడు బ్యాక్వర్డ్స్ నడవాలి, వేరే పంటలు అయితే వెనుక కొట్టుకుంటూ నడవాలి. ఇంకో వేరే కెమికల్స్ ఉన్నాయి మీకు. జనరల్గా ఇక్కడ ఒకటి వరే పండిస్తారు ఈ ఏరియాలో. సో నూనె అమిల్ఫైర్స్ ఉంటాయి, ఇది ఏది కలవనీకి, వాటర్లో కలవనీకి. సో మీరు అవి కలిసే వస్తాయి. సో మీరు ఇచ్చే మాత్రాలు ఏమున్నాయో అవే వాడాలి వాళ్ళు. మీరు ఎంత చెప్తారో అంతే. స్మాల్ డోసెస్లో వెళ్ళండి. మీరు ఏదో వాళ్ళ ఆకు చెట్టో తీసుకొస్తారు, మొక్క తీసుకొస్తారు, ఆ మొక్కను చూసి మీరు చెప్తారు. మొక్కను చూసి చెప్పినప్పుడు అది కరెక్ట్గా చెప్పండి, అది ఏది లేదంటే ఫీల్డ్ విజిట్ చేయండి. లేకుంటే మీకు ఏఈఓ ఉంటారు, ఏఓ ఉంటారు, వాళ్ళకి చెప్పండి, సార్ ఇట్లా ఈ పొలంలో ప్రాబ్లం వచ్చింది అంటే వాళ్ళు వెళ్ళి చూస్తారు. మీకు ఒక అవగాహన వస్తూ ఉంది ఏ మందు ఎట్లా వాడాలనేసి. సో దాని ప్రకారంగా మీరు చేస్తారనేసి ఆశిస్తున్నాను.
మా దగ్గర కొంటే ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటుందని. అయితే ఈ ఎఫిషియన్సీ ఆఫ్ the product ఎట్లా బాగుంటుందని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో వాడే ఎమల్సిఫైర్స్ ఏవైతే ఉంటాయో వాటి ఎఫికసీ అంటే ప్రోడక్ట్ పని చేయడానికి ఏదైతే మనము కలిపే కెమికల్స్ ఉంటాయో ఆ కెమికల్స్ ఎఫిషియన్సీ ప్రోడక్ట్ బాగా పనిచేసేటట్టు చేస్తాయి. అవి 100% the best products మేము వాడుతుంది. అందుకని మా ప్రోడక్ట్స్ అంత బాగా పనిచేస్తాయి అని చెప్తాం. మిగతా వాటన్నిటికన్నా మిగతా పనిచేయాలంటే మిగతా కూడా పనిచేస్తాయి. బట్ ఏంటంటే అట్మోస్ట్ ప్రిసిషన్ తీసుకొని పనిచేస్తాము. అండ్ దీనికి సపరేట్గా R&D ఉంది అండ్ సపరేట్గా స్టాఫ్ ఉన్నారు. దీనికి అంతా మొత్తము ఎవ్రీడే మాకు ఒక రీసెర్చ్ అనేది ఒక నిత్యన రోజు ఒకటి ఏమంటారు దాన్ని, చదువు నేర్చుకునే విద్యార్థి లాగా దీనికి చేసే పని అంతా సపరేట్గా వేరే వాళ్ళు ఉన్నారు. కొత్త కొత్త మాలిక్యూల్స్ ఇప్పుడు మీ అందరికీ తెలుసు, సింగిల్ మాలిక్యూల్స్ అన్నీ ఖతం అయిపోయినాయి, ఏం లేవు. ఇప్పుడు అన్ని డబుల్ వచ్చినాయి, ఇంకా కొన్ని మూడు కూడా వస్తున్నాయి ఇప్పుడు ఇట్లా. సో అట్లా న్యూ మాలిక్యూల్స్ గురించి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. రాబోయే కాలంలో కూడా ఒక 5 నుంచి 10 పేటెంట్స్ మేము ట్రై చేస్తున్నాం. సో మా ఉద్దేశం ఏంటంటే మా కంపెనీతో ఎవరైతే అసోసియేట్ అయ్యే డీలర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏంటంటే రాబోయే 3, 4, 5 ఇయర్స్ లోపల కూడా మంచి బిజినెస్ చేసుకొని వీళ్ళు కూడా నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కంపెనీ స్టార్ట్ చేయబడింది, రైట్? సో ఈ ప్రోగ్రామ్కి వచ్చి మీరందరూ కూడా సక్సెస్ఫుల్ చేసినందుకు ధన్యవాదాలు.